నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి మీద మాజీ మంత్రి ధ్వజం, మాజీ ఎమ్మెల్యే మీద కాంగ్రెస్ శ్రేణుల కన్నెర్ర, అంబోతు స్వైర విహారం, నడుంబిగించిన చిన్నారులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించే శక్తి తమ నేత కేసీఆర్కు ఉందని ఆయన దగ్గరకు వచ్చి నేర్చుకోమని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచన చేశారు. గోదావరిఖనికి వచ్చిన సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నివాసంలో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కౌశిక హరి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ రెడ్డిని కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు, సత్కరించారు.
నేను నిన్న కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయ సందర్శనకు రావడం జరిగింది. అదే సందర్భంలో కాళేశ్వరం పంప్ హౌస్ని, మొట్టమొదటి కన్నేపల్లి పంప్ హౌస్ని సందర్శించినాం. అదేవిధంగా మేడిగడ్డ బ్యారేజ్ చూసినాం, అన్నారం బ్యారేజ్ చూసినాం, సుందిల్ల బ్యారేజ్ చూసినాం, ఎల్లంపల్లి బ్యారేజ్ చూసినాం, అన్నీ కూడా చూసినాం. నంది మేడారం కావచ్చు, అదేవిధంగా గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, మిడ్ మానేరు కావచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బంది జరగలేదు. ఆ ప్రాజెక్టులు పూర్తిగా ఇంటాక్ట్గా ఉన్నాయి, పూర్తి లైఫ్లో ఉన్నాయి.
ఇవాళ ప్రభుత్వం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఇట్లా బటన్ నొక్కితే నీళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే పంప్ హౌస్కి నీళ్లు పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్తో సంబంధం లేకుండానే నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కావాలనే కాళేశ్వరం నీళ్ళని ఇవ్వడం లేదు రైతాంగానికి స్పష్టంగా కనబడుతుంది. అది వాళ్ళు ఇక్కడ రామగుండం నుంచి మొదలు పెడితే మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, వీటన్నిటికీ లక్షలాది ఎకరాలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇవాళ. ఎందుకంటే సీజన్ అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి సోయి లేకుండా ఉంది. కేవలం కమిషన్లు, కంపు మాటలు తప్ప ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది పంతొమ్మిది నెలలుగా జరిగిన పని ఏం లేదు. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు మంత్రులు. ఇప్పుడు నీళ్ళు ఎత్తిపోస్తే మళ్ళీ పైనుంచి వస్తే వేస్ట్ కదా అని. నిజమే, ఎప్పుడు దూపైతే అప్పుడు నీళ్ళు తాగుతాం, కానీ తర్వాత ఉచితంగా దొరుకుతాయని చెప్పేసి అని కొనుక్కొని తాగకుండా ఉంటామా? ఇవాళంతా ఎండలో ఉన్నాం, సాయంత్రం పూట ఉచితంగా నీళ్ళు వస్తాయి, పంపు నీళ్ళు వస్తాయి, అప్పటిదాకా నీళ్ళు తాగకుండా ఉందామని ఎవడని అనుకుంటాడా? తెలియన్నాడు ఎవడన్నా? ఒక బుర్ర లేని మంత్రి, నీళ్ళ మంత్రి, ఒక అజ్ఞాని ముఖ్యమంత్రి ఉండి ఇవాళ ఈ ప్రజ తెలంగాణ ప్రజలకి ఈ బాధలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని కట్టిందే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పి. ప్రాజెక్టులు అనేవి సాధారణంగా వచ్చే వర్షాలు లేని సందర్భంలో నిల్వ చేసుకున్న నీళ్ళని రైతులకు అందించడం కొరకు కడతారు ఎక్కడైనా ప్రపంచంలో. రామాత్రం జ్ఞానం లేని మూర్ఖులు ప్రభుత్వాన్ని వెళ్తున్నారు ఇవాళ. ఎట్టి పరిస్థితులలో కాళేశ్వరం పంపులు ఆన్ చేయాలి. అన్ని సిస్టమ్స్ మంచిగానే ఉన్నాయి, అన్ని పంప్ హౌసెస్ మంచిగానే ఉన్నాయి, అన్ని ప్రాజెక్టులు ఇంటాక్ట్ ఉన్నాయి, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేదు. మీకు చేత కాకపోతే, మీకు నడపడం రాకపోతే కేసీఆర్ చేతికి అప్పగించండి కాళేశ్వరం ప్రాజెక్టుని. మూడు రోజుల్లోనే ఇక్కడ గోదావరిఖని, రామగుండం, మంథని నియోజకవర్గాలతో సహా మొత్తం కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాలకు నీళ్లు తీసుకుపోవడానికి మూడే రోజుల్లో నీళ్ళు ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి వస్తా కేసీఆర్ దగ్గరికి అంటున్నావు కదా, రా పెన్ను పేపర్ తీసుకొని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు కేసీఆర్. లక్షలాది మంది తెలంగాణ ప్రజల్ని నీళ్ళ విషయంలో, నిధుల విషయంలో, నియామకాల విషయంలో మేల్కొల్పిందే కేసీఆర్. వందలు వేల గంటలు కూర్చొని ఒకరొకరికి హితబోధ చేసి అద్భుతమైన ఉపాధ్యాయుడిగా తెలంగాణ సమాజాన్ని నిర్మాణం చేసిన నాయకుడు కేసీఆర్. నీలాంటి మూర్ఖుడికి కూడా అర్థం చేయించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. నీలాంటి అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. రా, వచ్చి నేర్చుకో. ఇవాళ పిలువు నువ్వు, రండి కేసీఆర్ గారు ఎట్లా ఆన్ చేయాలనో కాళేశ్వరం పంపులు చూపించండి అంటే ఇంత అనారోగ్యకర పరిస్థితుల్లో కూడా వస్తాడు. తెలంగాణ కొరకు కేసీఆర్ కమిట్మెంట్ అది. నీకు నీ నీళ్ళ మంత్రికి అర్థం కాకపోతే అంటే అజ్ఞానికి కూడా జ్ఞానం తెప్పించగలిగిన శక్తి ఉంది కేసీఆర్కి. రా, వచ్చి నేర్చుకో. ఇవాళ పిలువు నువ్వు, రండి కేసీఆర్ గారు ఎట్లా ఆన్ చేయాలనో కాళేశ్వరం పంపులు చూపించండి అంటే ఇంత అనారోగ్యకర పరిస్థితుల్లో కూడా వస్తాడు. తెలంగాణ కొరకు కేసీఆర్ కమిట్మెంట్ అది. నీకు నీ నీళ్ళ మంత్రికి అర్థం కాకపోతే వాటిని ఎట్లా ప్రారంభించాలనో, రైతాంగానికి నీళ్ళు ఎట్లా అందించాలనో కేసీఆర్కి బాగా తెలుసు. నీ మూర్ఖపు మాటలు, నీ చిల్లర వేషాలు, చిల్లర చేష్టలు మానుకొని రైతాంగానికి ఎట్లా నీళ్ళు ఇవ్వాలో ఆలోచించాలి. ఇప్పటికే రెండు పంటలు ఎండబెట్టినావు, రెండు యాసంగిలు పోయినాయి మీ దుర్మార్గం వల్ల. కోట్లాది రూపాయలు ఆదాయం సృష్టించే అవకాశం పోగొట్టినావు, ఒకవైపు రైతాంగానికి, మరొకవైపు ప్రభుత్వానికి. మీ అత్యాశ వల్ల, మీ మూర్ఖత్వం వల్ల, మీ అజ్ఞానం వల్ల రాష్ట్రం మళ్ళీ తిరోగమనంలోకి పోతూ ఉంది. అన్ని రంగాల్లో మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు పరిస్థితుల్లోనే పునరుత్థానం చేస్తూ ఉంది.
వరుసగా పదేళ్ళు మేము ఇచ్చిన కరెంటు, నిరంతర కరెంటును ఇచ్చే పరిస్థితుల్లో లేరు మీరు. కరెంటు ఎప్పుడు పోతుందో, ఎందుకు పోతుందో, ఎందుకు మళ్ళీ గతంలో లాగా ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయో, ఎందుకు మళ్ళీ రైతుల మోటార్లు కాలిపోతున్నాయో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు.
బీసీ రిజర్వేషన్ల మీద రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మీద మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షుడు బొంతల రాజేష్, నగర శాఖ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆక్షేపించారు, మండిపడ్డారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుపై మాజీ ఎమ్మెల్యే ఓ చాతగాని చౌట దద్దమ్మ నిన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మంత్రివర్యులకు ఓనమాలు దిద్దింది నేనే అని అంటుండు. ఎన్ఎస్యుఐ పొన్నం ప్రభాకర్ బాడిలో పుట్ట మధుకర్ ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉంటే గోదావరిఖని నుండి నేను ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉన్నా. జనం కోరుకుంటారు చీ అని చెప్పి నిన్ను పక్క పంపిర్రు, ఇంకా అయినా నీకు సిగ్గు వస్తలేదు. ఐదు సార్లు ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, రెండు సార్లు మంత్రివర్లు చేసి మంత్రి మంత్రివర్గాలు చేస్తున్నాడు, మేనిఫెస్టో చైర్మన్. ఈ ప్రణాళికలన్నీ తీసుకొచ్చిన ఘనత శ్రీధర్ బాబుకు చెందుతుంది. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసేదా నీకు నీ ఆశత? ఏదో గుడ్లో మెల్లి అన్నట్టు ఒకసారి ఎమ్మెల్యే అయినంత మాత్రం నువ్వు ప్రజాదరణ పొందిన లీడర్ వా నువ్వు? అదే మంత్రి నుంచి వెళ్ళి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినంటే ఆయన సత్తా ఏంటిది? ఏ పేదవానికి ఆపద వచ్చినా ముందుంటాడు, పోయి ముందు వాళ్తాడు, ఆ పేదవాడిని సంక్షేమం కోసం పాటుపడతాడు. ఆయన అనే ఐషత్ ఉందా నీకు? ఒక నీచమైన రాజకీయాలు చేసుకుంటూ ప్రజల మన్నం పొందుతా అంటే నిన్ను పొందుతారా? నువ్వు నిన్ను వందనిస్తారా జనాలు? చిత్తు చిత్తుగా నిన్ను ఓడగొట్టిర్రు.
శ్రీనుబాబు గారి గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? అంతమందుకు మాట్లాడుతానేమో శ్రీనుబాబు ఏంది, శ్రీనుబాబు ఇక్కడ ఏంటిది అని చెప్పి శ్రీనుబాబు గురించి మాట్లాడాను. ఈరోజు ఆయన పీసీసీ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసినందుకు చాలా ముందుంటాడు తను. శ్రీనుబాబు నువ్వు ఏ విధంగా మాట్లాడినావో సోషల్ మీడియాలో చూసినావు. నువ్వు ఒక జోకరు. శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్రం మొత్తం మీద ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉండి, మేనిఫెస్టో చైర్మన్గా ఉండి ఈ రాష్ట్ర సంక్షేమం స్త్రీలకైతుంది, యువతకైతుంది, యువకులకైతుంది ఏ విధంగా అభివృద్ధి చెందాలన్న విధం మీద తను నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం కష్టపడుతూ సచివాలయంలో ఉద్యోగులే బాధపడుతున్నారు, సార్ ఇంతసేపు ఉంటున్నావు సార్, మీ ఆరోగ్యం మీద ఎట్లా అని చెప్పి అనే విషయం మీద మాట్లాడింది. అయినా ఈ ప్రజల కోసం సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి సహకారంతో ఈరోజు ముందుకు పోతుండే. ఆయన ఆయన ఆయనకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మంత్రుల్లో శ్రీనుబాబు చూసుకుంటే నీకేం కళ్ళకుచ్చదా? ఇప్పటికి ప్రజల బుద్ధి ఎప్పుడు సిగ్గు లేదా నీకు? ఏం మాట్లాడుతాను? సోయిండి మాట్లాడుతున్నావా, సోయలేక మాట్లాడుతున్నావా? నువ్వు ఓనమాలు దిద్దినా అని చెప్పంటాను. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రివర్గంలో, ఒకసారి చీఫ్ విప్, ఈరోజు కే మన కేంద్రంలో జనరల్ సెక్రటరీ ఏఐసిసిలో. మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి, ఏంటిది? నీకు రాజకీయ భిక్ష పెట్టింది శ్రీపాదరావు కాదా? మనందరికి కాదా? మా అందరికి కాదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక జడ్పీ చైర్మన్ చేసి సిగ్గుండాలి ఏదైనా మాట్లాడేటప్పుడు. అసలు నీది నీ, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది తెలియదా మాకు? అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకొని నీ ఇజ్జత్ నువ్వు తీసుకోకు. శ్రీనుబాబు గారు అక్కడున్న ఆ మండలాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఎవరికి ఏమి వచ్చినా కానీ, ఎవరికి ఏమి ఆపద వచ్చినా దాని దగ్గర ఉండి చూసుకుంటుండు. శ్రీనుబాబు గారినే కానీ, గౌరవ శ్రీధర్ బాబు గారిని కానీ ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు అయితే ప్రజలే ఎప్పటికీ బుద్ధి చెప్తారు. ఇంకా నిన్ను పాతాళలోకం తొక్కే అవకాశం ఉంటుంది. తస్మా జాగ్రత్త పుట్ట మధుకర్, ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయకు, ఇప్పటికే చేస్తున్నావు, ఇకనైనా మానుకో మానుకో ఆ చిల్లర రాజకీయాలు. తస్మా జాగ్రత్త.
నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇటీవల కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్కు సంబంధించి నలభై రెండు శాతానికి పెంచుతూ క్యాబినెట్ ఆమోదం తెలుపుతూ ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ తేవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేస్తూ ఉంటే, మరి నిన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కోరికంటి చందర్ కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త నాటకానికి తెరలేపిందని, ఓట్లు దండుకోవడానికే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ అని తెర మీదకి తీసుకువచ్చిందని ప్రగల్భాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏనాడైనా బీసీల సంక్షేమం కోసం కానీ బీసీ రిజర్వేషన్ కోసం కానీ ఏనాడైనా బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ కావచ్చు, మీరు కావచ్చు, ఏనాడైనా మాట్లాడినారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ కట్టుబడి చిత్తశుద్ధితోని నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచడం పెంచడం భారతదేశంలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన విప్లవంగా భావిస్తూ ఉన్నాం. అధికారంలో ఉండి చావచచ్చిన దద్దమ్మల్లాగా బీసీల సంక్షేమాన్ని విస్మరించి ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. దొరల గడిల ముందల కాపలగాసే నువ్వు చందర్ ఈరోజు బీసీల రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని ప్రశ్నిస్తున్నావా అని అడుగుతా ఉన్నాం. గతంలో ముప్పై మూడు శాతానికి ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని ఇరవై మూడు శాతానికి తగ్గించి బీసీల నోట్ల మట్టి మట్టి కొట్టింది నిజం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం.
పర్యావరణ పరిరక్షణకు చిన్నారులు నడుము బిగించారు. ఎయిటింగ్ లేన్ కాలనీలోని మంజు అబాకస్ అకాడమీ విద్యార్థులు విత్తన బంతులను తయారు చేశారు. ఈ సందర్భంగా అకాడమీ నిర్వాహకురాలు మంజుల మాట్లాడారు. కాగా ఈ విత్తన బంతులను సింగరేణి ఓబీ మట్టి కుప్పల్లో చిన్నారుల తల్లిదండ్రుల సహకారంతో వేయనున్నట్లుగా తెలిపారు.
మేము మా పిల్లల ద్వారా సీడ్ బాల్స్ అనేది తయారీ చేశాము. దానివల్ల ఏంటంటే మేము ఉండేది ఓపెన్ కాస్ట్ ఏరియాలో. అక్కడ ఏంటంటే మొక్క ఓబి ఓసీలో వచ్చిన మట్టి అంతా కూడా వేసి దాన్ని హైట్ వైజ్గా ఒక గుట్టలాగా పెరుస్తూ పోతూ ఉంటారు. అక్కడ కొన్ని ప్లాంటేషన్స్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని మా పిల్లలు మేము తయారు చేసిన సీడ్ బాల్స్. సీడ్ బాల్స్ అంటే ఏమీ లేదండి, మట్టి సేంద్రియ ఎరువు కలిపిన మట్టిలో గింజలు, అడవి బాదము, పనస, సపోటా, ఉసిరి, వేప ఇలాంటి గింజల్ని మేము కలిపి బాల్స్ చేసాము. మనుషులు వెళ్ళి పెట్టలేని ప్లేసెస్లో మనం నీ దగ్గర వరకు వెళ్ళి గింజల్ని ఆ బాల్స్ని విసిరేయడం వల్ల దాంట్లో వర్షాకాలంలో ఆ మట్టిలో ఉన్న గింజ మొలకెత్తి వేర్లు అనేవి దానికి ఆనుకుని మనం ఎవరం డిస్టర్బ్ చేసినా కానీ ఉండవు. అవి చిన్న చిన్న మొక్కల నుంచి చాలా వృక్షాల వరకు ఎదుగుతాయి. దానివల్ల జంతువులు కూడా మన ఇళ్లలోకి రాకుండా, ఎస్పెషల్లీ కోతులే కానీ ఇంకేవైనా జీవరాశులు మన ఇళ్లలోకి రాకుండా అవి ఆ వృక్ష సంపదలో ఇచ్చే ఫ్రూట్స్ని కానీ వాటిని తిని అవి జీవనోపాధిని అవి కూడా మనుగడ సాగిస్తాయి. అలా.
రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచన మేరకు దివంగత నేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి doctor Y S Rajasekhara Reddy personal secretary Bhaskar Sharma ఈ ప్రాంతం గుండా వెళ్తున్న సందర్భంగా ఆయనను గోదావరిఖనిలో స్థానిక కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు, సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి స్వామి, కాల్వలింగస్వామి, ముస్తఫా, గట్ల రమేష్, కుడిదల శివ, గడ్డం శ్రీనివాస్, దశరథం, చొప్పరి శ్రీనివాస్, డేవిడ్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని తిలక్ నగర్, జోహర్ నగర్ ప్రాంతాల్లో ఓ ఆంబోతు హల్చల్ చేసింది, వీరాంగం చూపించింది, ఎదురుగా వచ్చిన వారినల్లా తరిమింది, పరుగులు తీయించింది, పలువురు మీద దాడి చేసింది. సుమారు నలభై మంది వరకు ఈ దాడిలో స్వల్ప గాయాలైనట్లుగా తెలుస్తూ ఉంది. ఈరోజు తెల్లవారుజాము నుంచి ఈ అంబోతు స్వైర విహారం చేయడంతో చాలామంది తమ ఇళ్లలోనే ఉండిపోయారు. దీంతో నాలుగైదు గంటల పాటు ఈ కాలంలోని చాలా వీధులు నిర్మానుష్యమయ్యాయి. కాగా సమాచారాన్ని అందుకున్న అరవింద్ స్వామి నేతృత్వంలోని హ్యాండ్స్ టు సర్వ్ బృందం రంగంలోకి దిగింది. రేబిస్ అటాక్ అయిన ఈ ఆంబోతును అతి కష్టం మీద నాలుగు గంటలు కష్టపడి ఈ ఆంబోతును పట్టుకున్నారు. ఐసోలేషన్ సెంటర్కు తరలించారు. ప్రభుత్వ వెటర్నరీ బృందం ట్రీట్మెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అరవింద్ స్వామి టీంను పలువురు అభినందించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.